షాలోమ్. మత్తయి సువార్త 7వ అధ్యాయము 10, 11, 12. ఇదొక సెషన్ గాను, 13, 14 సెకండ్ సెషన్ గాను మనం ఈరోజు చెప్పుకోబోతున్నాం. 10, 11, 12. మీరు చెడ్డవారై ఉండియో మీ పిల్లలకు మంచి ఈవులను ఈయనెరిగి ఉండగా పరలోకమందున మీ తండ్రి తన్ను అడుగువారికి అంతకంటే ఎంతో నిశ్చయంగా మంచి ఈవులను ఇచ్చును.
ఇయ్య ఎరిగినయెడల లోకము అడుగువారికి అంతకంటే ఎంతో నిశ్చయముగా మంచి ఈవులనిచ్చును. కావున మనుషులు మీకు ఏమి చేయవలెనని మీరు కోరుదురో మీరును మరియు చేయుడి.
కావున మనుష్యులు ఏమి చేయవలనని మీరు కోరుదురో అలాగుననే మీరును వారికి చేయుడి.
ఇది ధర్మశాస్త్రము ప్రవక్తల ఉపదేశమునై ఉన్నది.
ఇది ధర్మశాస్త్రమును ప్రవక్తల ఉపదేశమునై ఉన్నది. మీరు చెడ్డవారై ఉండగా నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు, ఏ భేదం లేదు.
అందరూ
అందరిని పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు.
పొందలేకపోతున్నారు.
బైబిల్ చెప్తూ ఉంది. మానవులందరూ చెడ్డోళ్ళే. మానవుడు అంటేనే మంచోడు అని ఈ టీవీలోన వస్తూ ఉంది, మానవుడు అంటే మంచోడు అని. మానవుడు మంచోడైతే ఈ ఘోరాలన్నీ ఎందుకు జరుగుతున్నాయి? కలకత్తాలో మెడికల్ కాలేజీలో చదువుకునే పీజీ సెకండ్ ఇయర్ అమ్మాయిని పోడు చేయటం, చంపేయడం, శరీరం మీద అనేకమైన గుర్తులు. గవర్నమెంట్ ఏ విధమైన యాక్షన్ తీసుకోవట్లా? వాళ్ళకి తెలీదా? తెలుసు. తెలుసుండి ఎందుకు చేయట్లేదు? సిబిఐ దర్యాప్తు అంటున్నారు. ఎంతసేపు చేయాలి? 24 గంటల్లో వాళ్ళని తీసుకొచ్చేసి నిలబెట్టేయచ్చు. కానీ నిలబెట్టకూడదు, కాల్చి పారేయాలి. ఒక్కసారి కాల్చేశారు వైఎస్ఆర్ గారు ఉన్న టైంలో. ఎక్కడది, వరంగల్, ఖమ్మం, నలుగురిని కాల్చి పారేశారు, ఎన్కౌంటర్ చేశారు. అలా చేయాలి. ఎక్కడో సౌదీలో జరుగుద్దండి, ఖత్తర్లో జరుగుద్దండి, యెమెన్లో జరుగుద్దండి, సిరియాలో జరుగుద్దండి అని ఆ సోదు మాటలు చెప్పకూడదు. పాలన చాలా కఠినంగా, గంభీరంగా ఉండాలి. ఎక్కడ ఏది జరిగినా సరే దాన్ని అక్కడ అసలు రూపు మాపేయాలి, అంతే.
చెడ్డోళ్ళే, కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నవాళ్ళు. హైదరాబాద్లో చెరువులు 1700 చెరువులు ఉన్నాయంట. అందులో 1000 చెరువులు కనపట్టలేదు అంటున్నాడు. 700 చెరువులే కనిపిస్తున్నాయి. అవి కూడా సగం పూర్తి చేసి ఇళ్ళు కట్టేశారు. ఎన్ కన్వెన్షన్ నాగార్జున గారిది. ఆయనకేంటి బోల్డ్ అంత ఆస్తి ఉంది. అయితే దాన్ని కూడా చెరువును కబ్జా చేసి కట్టేశారని చెప్పి కూలగొట్టేశారు. ఎప్పటి నుంచో హైడ్రా గురించి చెప్తా ఉన్నారు. అయితే మేము హైకోర్టుకి వెళ్తాం, సుప్రీంకోర్టుకి వెళ్తాం, అక్కడికి వెళ్తాం, ఇక్కడికి వెళ్తాం చెప్తూ ఉంటారు. సరే, ఈ పొలిటికల్ లీడర్స్ వీళ్ళ విషయానికి వచ్చేసరికి కోటాను కోట్ల రూపాయలు దిగమింగేయటం, లక్షల కోట్లు, ఎక్కడ చూసినా ఫ్రాడ్, ఎక్కడ చూసినా కరప్షన్. మరి మంచోడు, మానవుడు మంచోడు ఎక్కడయ్యాడు? ఎక్కడో కొంతమంది ఉన్నారులే, లేకపోతే భూమి అంతమైపోయేది, ప్రళయాలు వచ్చి అంతమైపోయేది. ఎక్కడో కొంచెం మంచోళ్ళు ఉన్నారు, మంచి జరుగుతూ ఉంది. అందుచేత దేవుడు ఈ భూమికి అవకాశం ఇచ్చాడు. అయితే ఏమంటున్నారంటే యేసు ప్రభు వారు ఇక్కడ, మీరు చెడ్డవారై ఉండి మీ పిల్లలకు మంచి బహుమానములను ఇస్తున్నారు అంటున్నాడు.
ఇయ్యని ఎరిగి ఉంటారు.
ఏ తండ్రి తన పిల్లలకు మంచి బహుమతులు ఇవ్వడం ఇస్తాడు? ఎవడెవడంటే త్రాగుబోతుడు ఎవడు. రెండోది, వాడు ఈ తల్లిని కాకుండా వేరే స్త్రీలతో అక్రమ సంబంధాన్ని పెట్టుకున్నవాడు ఈ మొదటి భార్యకు పుట్టిన బిడ్డల్ని సరిగా చూడడు. ఆ వ్యామోహంలో పడిపోయి అటు వెళ్ళిపోతారు. మొన్న టెక్కలి ఎమ్మెల్సీ గారు, అది పెద్ద వివాదం అయిపోయింది కదా, చాలా రభస రభస అయిపోయింది. వైఎస్ఆర్ పార్టీకి రాజీనామా ఇచ్చేశారు. రెండోది ఆయన ఎమ్మెల్సీ, దానికి కూడా ఆయన జగన్ గారు రాజీనామా ఇచ్చేయమని చెప్పారు.
వాళ్ళకి రాజకీయ భవిష్యత్తు ఉందో లేదో మనకైతే తెలియదు. కానీ ఆ విధంగా మనుషులు మనం చూస్తే, మానవ జాతిని చూస్తూ ఉంటే అక్రమము, అన్యాయము తాండవిస్తూ ఉంది. వాటిలోనే జీవిస్తున్నారు. వాళ్ళు ఏమనుకుంటారంటే వాళ్ళ పిల్లలకి మంచి బహుమానాలు ఇవ్వాలి, మంచి ఈవులను ఈయనెరిగి ఉండగా పిల్లల్ని బాగా చదివించుకోవాలి, మంచి పిల్లలతో వివాహం చేయాలి, చక్కగా వారికి మంచి గృహాలు కట్టి పెట్టాలి. ఈ విధంగా మంచి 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 గురించే ఆలోచన చేస్తూ ఉంటాడు తండ్రి. మీరు చెడ్డవారై ఉండి మీ పిల్లల గురించి ఎంతగా మీరు ఆలోచిస్తున్నారు కదా, మరి పరలోకపు తండ్రి వీటన్నిటికంటే శ్రేష్టమైన వాటిని మనుష్యులు తమ బిడ్డలకి ఇచ్చే వాటికంటే కూడా మరింత శ్రేష్టమైన వాటిని ఇయ్యడా అని యేసు ప్రభు వారు ప్రశ్న వేస్తున్నారు. ఇయ్యడా అంటే ఇస్తాడు అని నమ్మాలి మనం, ఇస్తాడు.
నిశ్చయముగా
ఇంకో విషయం ఏంటంటే అదే నిశ్చయముగా మంచి ఈవులను ఇచ్చును.
మంచి ఈవులు ఇచ్చును.
ఇవ్వడా? నిశ్చయముగా ఇస్తాడు, ఖచ్చితంగా ఇస్తాడు. తన బిడ్డలకి మంచి ఈవులను ఇస్తాడు అని చెప్తున్నాడు. అలా చెబుతూ 12వ వచనంలో, కావున మనుష్యులు మీకు ఏమి చేయవలనని మీరు కోరుదురో అలాగుననే మీరును వారికి చేయుడి. ఇది ధర్మశాస్త్రమును ప్రవక్తల ఉపదేశంలో ఉన్నది.
ఉపదేశం.
మీరు మనుష్యులకు ఏమి చేయవాలని మీరు కోరుదురో అలాగుననే మీరును వారికి చేయుడి. మనకి అవసరాలు ఉన్నాయి, అవసరాల్లో ఉన్నాం కనుక ఫలానా వాళ్ళు వచ్చి మనకి ఈ సహాయం చేస్తే బాగుంటుంది అని మనం అనుకుంటాం. ఎలాగైతే మనం అలాగ అభిప్రాయపడతామో అలాగనే మనం కూడా ఇతరులకు సహాయం చేస్తూ ఉండాలి అన్నాడు. అప్పు ఇవ్వటం కాదు, అప్పు తీసుకున్నవాడు ఎక్కొట్టేస్తున్నారు. నువ్వెప్పుడు ఇచ్చావు నాకు అంటున్నాడు. ఒక ఆయనకి 5 లక్షలు ఇచ్చారట. మా అబ్బాయికి ఉద్యోగం ఇవ్వండి అంటే వేస్తాను, 5 లక్షలు తీసుకురా అంటే 5 లక్షలు తీసుకెళ్ళి ఇచ్చారు. అటు ఇప్పుడు గవర్నమెంట్ మారిపోయింది, వైసీపీ గవర్నమెంట్ వెళ్ళిపోయి తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చింది. నువ్వెప్పుడు ఇచ్చావు నాకు అంటున్నాడట.
చాలా రివర్స్ అయిపోతున్నారు. అలాగా మనం అటువంటి వాటిలో పడిపోకూడదు, వాటిలో ఇరుక్కుపోకూడదు, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ రోజుల్లో అప్పుడంటే అవసరతలు తీర్చమని ఉంది, ఏదో ఒక సహాయం, కొద్దిగా భోజనం పెట్టడమో, వస్త్రాలు ఇవ్వడమో, 4 రూపాయలు ఇవ్వడమో అలా చేయొచ్చు. కానీ మరీ లక్షలు తీసుకెళ్ళి అలాగే వాళ్ళ చేతిలో పెట్టేయటం అనేది కేవలం అజ్ఞానం అన్నమాట. ఇచ్చిన వాటిని మళ్ళా తీసుకోవటం అనేది చాలా కష్టం. రెండోది, శత్రువులు అయిపోతాం వాళ్ళకి, శత్రువులు అయిపోతాం మనం. అయితే ఇక్కడ ఏమంటున్నాడంటే, ఇది ధర్మశాస్త్రమును ప్రవక్తల యొక్క ఉపదేశం.
ఉపదేశం
ధర్మశాస్త్రం ఏం చెప్తుంది, ఏం చెప్తుందో మనం చదివి దాన్ని జరిగించాలి.
నిలువలు
ధర్మశాస్త్రాన్ని ఎవరికి ధర్మశాస్త్రం, ఎవరికి ఏ ధర్మశాస్త్రం ఉంది? మోషే ధర్మశాస్త్రం యూదులకు చెప్తున్నాడు యేసు ప్రభు వారు. మనం ఏదైనా ఒక వచన భాగాన్ని ఎత్తుకునేటప్పుడు అది యూదులకు చెప్పబడిందా అన్యులకు చెప్పబడిందా తీసుకోవాలి. యూదులకు చెప్పబడ్డ వాటిని తీసుకొని అన్యులకు అప్లై చేయకూడదు, అది చాలా పొరపాటు. నిన్న నేను ఒక వీడియో చూస్తున్నాను, కొండవీటి బాబురావు గారు అంటున్నాడు, దశం భాగం ఇవ్వద్దని చాలామంది పాస్టర్లు చెప్తున్నారు, కొంతమంది బోధిస్తున్నారు, యేసు ప్రభు ఇవ్వమని చెప్పాడు కదా అని చెప్పేసి ఒక వచన భాగం తీశాడు. మీరు జీలకర్రలోను సోపులోను దశమ భాగాన్ని, పుదీనాలోను దశమ భాగాన్ని తీస్తున్నారు, కానీ కనికరాన్ని ప్రేమను మీరు పోగొట్టేసుకున్నారు.
పుదీనా పుదీనా
అయితే మీరు వాటిని మానక వీటిని చేయవలసి ఉన్నది అని యేసుప్రభు వారు చెప్పారు. అది ఎత్తుకొని చూసారా, వాటిని మానక, ఏంటిని దశమ భాగాలు ఇవ్వటం అనేది మానకుండా అది చేస్తూ ఉండాలి, ఇది కూడా చేస్తూ ఉండాలి అని చెప్తున్నాడు.
మానకు ఇది
అది ఎవరికి చెప్పాడు యేసుప్రభు వారు? యూదులతో చెప్పాడా, అన్యులతో చెప్పాడా? యూదులతో చెప్పాడు.
యూదులతో చెప్పాడు కనుక వాటిని యూదులకే అప్లై చేయాలి, అన్యులకి అప్లై చేయకూడదు. అయితే మనం అన్యులకి వాటిని అప్లై చేస్తూ ఉంటాం అన్నమాట. షాలోమ్. ఇది అంటే ఆగిపోయింది, ఫుల్ అయిపోయినట్టుంది ఇది.
ఇంకేమన్నా ఏం చేయాలేమో దానిలో.